Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తున్న ఉదయకాలం ప్రియులారా, దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. ధనాపేక్ష లేని వారై కలిగిన వాడితో తృప్తి నొందుడి, నిన్ను విడవను ఎడబాయని ఆయనే చెప్పిన కదా. గమనించాలి, ఉదయకాలం ధనాపేక్ష లేని వారే కలిగిన వాడితో తృప్తి నొందుడి. ఈ మాట బహు జాగ్రత్తగా వినాలి. దినాలు చాలామంది చూసినట్లయితే ధనం కావాలి, ధనం ప్రతి ఒక్కరికి కావాలి, తప్పులేదు. అయితే ఆపేక్ష, ఆశ ఎక్కువ, దురాశ, ధన ఆపేక్ష అంటే ఎక్కువ కోరిక, ధనం సంపాదించాలని. కాబట్టి ధనాపేక్ష ఉండకూడదు, లేనివారే అని ఉంది బైబిల్లో. అంటే డబ్బులు కావాలి అంతేగాని ఆపేక్ష ఇంకా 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 సంపాదించాలి, ఇంకా తెచ్చుకోవాలి, ఇంకా దాచేయాలి, ఇంకా దోచేయాలి, ఇంకా ఏదో రకంగా అబద్ధమాడో, అన్యాయం చేసో, వ్యభిచారం చేసో, దొంగతనం చేసో, మోసం చేసో, దొంగ లెక్కలు రాసో, లంచాలు తీసుకోనో ఏదో రకంగా సంపాదించాలని ఆశపడుతున్న మనుషుల జాగ్రత్తగా ఉండండి సుమా. అది చాలా ప్రమాదకరం. ధనం నమ్ముకుంటే పాడైపోతావు, జీవితం సర్వనాశనం అయిపోద్ది. నీకు కలిగిన వాటితో తృప్తి నొందమని వాక్యం సెలవిస్తుంది. నీకు కలిగిన చాలు, దేవుడిచ్చాడు కదా. దేవుడిచ్చిందంత తృప్తి నొందుతూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన గనపరుస్తూ, ఆయనకి ఇవ్వాల్సిన కానుకిస్తూ నమ్మకంగా నువ్వు ఎదరికి వెళ్ళిపోవాలి. కానీ ఇంకా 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 అని సంపాదనలో పడి చాలామంది చూస్తుంటాం, కడుపు నుండి అన్నం కూడా తింటాడు. ఉదయం మొదలుకొని రాత్రి వరకు సంపాదన సంపాదన సంపాదనలో పడిపోయి ఇంకా సంపాదించేయాలి, ఇంకా సంపాదించే చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు. బైబిల్ చెప్తుంది, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని వాడు ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏమీ ప్రయోజనం. పిల్లలు గమనించే చాలామంది కష్టపడుతున్నారు, కానీ కడుపు నుండి అన్నం తినలేకపోతున్నారు. చాలామంది కష్టపడుతున్నారు, మనశ్శాంతి లేదు. చాలామంది డబ్బులు తెచ్చుకుంటున్నారు, కానీ నెమ్మది లేదు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధనాపేక్ష లేని వారే కలిగిన వాడితో తృప్తి నందు ప్రభా, ఇది నాకు ఇచ్చావు, నీకు వందనాలు, చాలయ్యా, దీన్ని బట్టి నేను స్తుతిస్తా అన్నప్పుడు దేవుడు ఇంకా ఇస్తాడు. మన దేవుడు అవసరాలు తీర్చేవాడు, ఆదుకుంటాడు ఖచ్చితంగా. ఆపేక్ష ఇంకా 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 అని ఆలోచన వద్దు. దానివల్ల నీ ఆరోగ్యం పాడైపోద్ది, నీ కుటుంబం విచ్ఛిన్నం అయిపోద్ది. దానిలో చాలామంది అండి ధన సంపాదనలో పడి ధనం కోసం ఆశపడి కుటుంబాలు పోగొట్టుకుంటున్నారు, కుటుంబాలు దూరం అయిపోతున్నారు, సహవాసాన్ని దూరం అయిపోతున్నారు, డబ్బు సంపాదనలో పడి డబ్బు ఆశపడి. గమనించాలి ప్రియులారా, ధనం నమ్ముకుంటే పాడైపోతే వాక్యం సెలవిస్తుంది. ధనం ఉండాలి, కాదని అంటలా, దేవుడు ఇస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది, కలిగిన వాటితో తృప్తి చెందు. అసలు ధనవంతుడు ఎవరో తెలుసా? తృప్తి కలిగిన వాడే ధనవంతుడు.
ఇది ఉంది ప్రభు నాకు ఇచ్చావు చాలు అన్నప్పుడు, నేను సైకిల్ కలిగి ఉన్నప్పుడు ప్రభువుని స్తుతించాను, కన్నీటితో ఆరాధన చేశాను. లోనా ఇచ్చాడు, ప్రభుని స్తుతించాను, ఆరాధించాను. స్ప్లెండర్ బండి ఇచ్చాడు, స్తుతించాను. ఈరోజు కారు ఇచ్చాడు, ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నా. నీకు కావాల్సింది ఏదో సమయానికి ఆయన ఇస్తాడు. నువ్వు కంగారు పడిపోవద్దు, తొందరపడిపోవద్దు. ఇంకా సంపాదనలో పడి, ఇంకా సంపాదనలో పడి, ఇంకా సంపాదనలో పడి. గమనించాలి ప్రియులారా, ఏది మన వెనకాల రాదు. ఒకరోజు అన్నీ విడిచిపెట్టేయాలి. ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి చెందండి. ప్రభువా నాకు ఇది ఇచ్చినందుకు వందనాలు, ఇది నాకు సహాయం చేసిన వందనాలు. మనకు తెలుసు, ధనవంతుడు ఇష్టానుసారంగా తాగి తినేసి దొర్లి ఇష్టానుసారంగా ఉంటే పైనుంచి మేడ మీద పడేసిన రొట్టి ముక్కలు, ఎంగిలి రొట్టి ముక్కలు తిని కింద మేడ కింద ఒకడు జీవించాడు. ఆ రొట్టి ముక్కలు పట్టుకుని ప్రభువుని స్తుతించాడు. ప్రభువా ఈ ఎంగిలి రొట్టి ముక్కలు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలని ప్రభువుని ఆరాధన చేశాడు. వాడే పరలోకంలో ఉన్నాడు. వీడు ఒళ్ళు బలిసి ఇష్టానుసారం తిని తాగేసి ఒళ్ళు కొవ్వెక్కి దేవుడిని జ్ఞాపకం చేసుకోకుండా దేవుడికి విరోధంగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా జీవించాడే, వీడు నరకానికి వెళ్ళిపోయాడు. గమనించాలి ప్రియులు, ఒకరోజు చనిపోతాం మనం. దేవుడిచ్చిన దాంతో ఆ పేదవాడు, ఆ లాజరు ఆ బిల్డింగ్ కింద ఉండి ఆ ఎంగిలి తింటూ ప్రభు ఎంగిలి మొక్కలు, ఎంగిలి రొట్టె మొక్కలు తింటూ ప్రభుని స్తుతించాడు. చాలు ప్రభు నాకు ఇది ఇచ్చావు, ఇది కూడా నువ్వు ఇచ్చింది అన్నాడు. కానీ ఇదే ఇచ్చావా, ఇంతేనా, ఇలాగేనా అని ఎదురు తిరగలేదు. పిల్లలు గమనించారు, దినం చాలామంది అంతే, పిల్లలు ఎదురు తిరుగుతారు తల్లిదండ్రుల మీద. నువ్వేం చేసావు అంటారు. చదివించి పెద్ద చేసి నిన్ను యోగ్యుడిగా ప్రయోజకుడు చేసిన తల్లిదండ్రులు కదా. ఆశ ఎక్కువైపోయి, ధనం మీద ఆశ ఎక్కువైపోయి, ఇంకా ఎక్కువైపోయి గొడవలు, భార్యాభర్తల గొడవలు, కుటుంబంలో కలతలు, దేనివల్ల? కేవలం ధనం వల్ల. గమనించాలి ప్రియులారా, గమనించాలి మనం. మనకున్న ధనాన్ని బట్టి స్నేహితుల్ని బంధువులు సంపాదించాలి, కానీ ఆ ధనాన్ని బట్టి ఇతరులను పోగొట్టుకోకూడదు మనం. చాలామంది చేసే పొరపాటు అదే. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, హెబ్రీ 13:5 ప్రకారంగా ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి చెందుడి. కలిగిన వాటితో చాలు ప్రభువును నాకు ఇచ్చిన దాన్ని బట్టి. గమనించాలి పిల్లలు, పక్షులు ఉన్నాయి, ఆకాశ పక్షులు, వాడికి ఎన్ని అకౌంట్లు ఉన్నాయి ఏమండి? పిచ్చుకలకి ఎన్ని అకౌంట్లు ఉన్నాయి? ఆకాశ పక్షులకి ఎన్ని అకౌంట్లు ఉన్నాయి? ఎన్ని ఏటీఎం కార్డులు ఉన్నాయి? ఎన్ని క్రెడిట్ కార్డులు ఉన్నాయి వాళ్ళకి? అయినా ప్రతిరోజు తింటున్నాయి, హ్యాపీగా ఎగురుతున్నాయి, హ్యాపీగా ఎగురుతున్నాయి, సంగీతాలు పాడతాయి. ఏమండి, ఉదయకాలం ఆ చక్కటి స్వరాలతో వేకుజామునే వేకుజామునే. మనకు లేదండి ఆ జ్ఞానం. మనం ఎంతసేపు ఎక్కడి నుంచి డబ్బు వచ్చేది, ఏ మూల నుంచి డబ్బు వచ్చేది, ఎవరు ఎంత ఇచ్చేస్తారు. దినాలు చాలామంది చేసే పొరపాటు అదేనండి. డబ్బు కోసం, డబ్బు కోసం, డబ్బు కోసం వ్యభిచారం, డబ్బు కోసం అబద్ధాలు, డబ్బు కోసం మోసం, డబ్బు కోసం అన్యాయం, డబ్బు కోసం స్నేహితులు పోగొట్టుకోవడం, బంధువులు పోగొట్టుకోవడం. గమనించి ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ధనాపేక్ష లేని వారే కలిగిన వాటితో తృప్తి చెందుతూ, కలిగిన వాటితో తృప్తి చెందుతూ నీ జీవనం సాగించు. మరండి, మా అవసరాలు దేవుడు తీరుస్తాడు. నీ అవసరం ఖచ్చితంగా దేవుడు తీరుస్తాడు. నీకేం కావాలో ఆయన తెలుసు, పరమ తండ్రి ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ఆపేక్ష మానే.
ఇలా చాలామంది అదే చేస్తున్నారు. సేవకులు అనేవాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు డబ్బు కోసం. సేవకులు అనేవాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు డబ్బు కోసం. గమనించాలి పిల్లలు. రకరకాల వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా సంపాదించాలని ఆశతో ఉన్నవాళ్ళు ఉన్నారు. వడ్డీ వ్యాపారాలు, దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నారు. గమనించాలి. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం వద్దు, ఉన్నదాంతో తృప్తి చెందాం. ప్రభు నాకు ఇచ్చినందుకు వందనాలు, నువ్వు ఇంకా నాకు ఇస్తావు, నాకు నమ్మకం ఉంది ప్రభు అని ప్రభు దగ్గర కనిపెట్టు. నీకు కావలసిన ప్రతి అంశం తీర్చే ప్రభు ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, ధనాపేక్ష వద్దు. ధనాపేక్ష లేని వారే కలిగిన వాటితో తృప్తి చెందుతూ మీ జీవనం సాగించండి. చాలు ప్రభు నాకు ఇచ్చావు. తాటేపాకలో ఉన్నప్పుడు ప్రభుని స్తుతించాను. అద్దె కట్టలేక ఇంటి ఓనరు తిడుతుంటే ప్రభుని స్తుతించాను. అద్దె కూడా కట్టలేని స్థితిలో నుంచావు ప్రభు అని. ఈరోజు దేవుడు సొంత ఇల్లు ఇచ్చాడు, ఇస్తాడు. నువ్వు కలిగిన వాటితో తృప్తి ఎప్పుడైతే చెందుతున్నావో ఉన్నది ప్రభు ఇస్తాడు. కాబట్టి ఉదయకాలం దేవుని వాక్యం ఉన్న ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడు నేను ఆపేక్ష మానే, ధనాపేక్ష మానే, ఇంకా సంపాదన ఆశ మానే, దురాశ దుఃఖమును చేయటం అన్నట్టు ఇంకా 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 వద్దు. ఓ ధనవంతుడు అంటాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అన్నాడు. పక్క నుంచి ఒక స్వరం వినపడుతుంది, ఈ రాత్రి నువ్వు చచ్చిపోతే ఇవన్నీ ఏం చేస్తావు? ఈ రాత్రి నీ ప్రాణం పోతే, అవును కదా, ఫ్యాన్ గ్యారెంటీ ఉంది, మిక్సీ గ్యారెంటీ ఉంది, ఏమంటే ఇన్వర్టర్ గ్యారెంటీ ఉంది, నీ ప్రాణానికి గ్యారెంటీ లేదు, గ్యారెంటీ లేదు. ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మనిషికి ఎక్స్పైరీ డేట్ లేదు, ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. ఇక నుంచి ఆయన ఆశ మానేసి దేవుని కోసం ఖర్చు పెడుతూ దేవుడి పనిలో ముందుకు సాగుతూ, దేవా నువ్వు నాకు ఇచ్చిన చాలు నాయన, ఇందులోనే ఆనందిస్తాను, ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను గాక. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. దేవుని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించను గాక. యేసు స్వరం కార్యక్రమం చూస్తున్న మీకు వందనాలు. షేర్ చేయండి, మీరు కూడా ఆశీర్వాదాలు పొందండి.